Hi friends, welcome to my channel. గతంలో మాజీ సీఎం జగన్ గారు ఇచ్చిన ఇళ్ల పట్టాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. కొత్త ప్రభుత్వం మారిన తర్వాత గత ప్రభుత్వంలో ఇచ్చిన ఇళ్ల పట్టాలు, అదేవిధంగా నిర్మిస్తున్న ఇళ్లకు సంబంధించి కీలక అప్డేట్ అయితే రావడం జరిగింది. ఈ అప్డేట్ గురించి తెలుసుకునే ముందు ఫ్రెండ్స్, మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే వెంటనే ఒక లైక్ చేయండి. ఇంకా ప్రభుత్వ పథకాలకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ తెలుసుకోవడానికి నా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వివరాల్లోకి వెళ్తే, గతంలో చాలామందికి దాదాపు ముప్పై రెండు లక్షల మందికి ఇళ్ల పట్టాలైతే పంపిణీ చేశారు. దాదాపు అందులో ఎనిమిది లక్షల మంది ఇళ్ల నిర్మాణం కూడా చేపట్టారు. అయితే కొన్ని పనులైతే మధ్యలోనే ఆగిపోయాయి ప్రభుత్వం మారిన తర్వాత. అయితే కొత్త ప్రభుత్వంలో గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి గారు లబ్ధిదారులకు మేలు జరిగేలా ఇళ్ల పథకాలను అమలు చేస్తామని శుభవార్త చెప్పారు. రాష్ట్రంలో నిరుపేదలైన లబ్ధిదారులకు మేలు జరిగేలా ఇళ్ల పథకాన్ని అమలు చేస్తామని రాష్ట్ర గృహ నిర్మాణ సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి తెలిపారు. మంత్రిగా నియమితులైన ఆయన శుక్రవారం సచివాలయంలో బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ పేదల ఇళ్ల నిర్మాణ కార్యక్రమానికి అత్యధిక ప్రాధాన్యం ఇస్తామన్నారు. త్వరలోనే శాఖాపరమైన సమీక్ష నిర్వహించి తదుపరి కార్యాచరణను ప్రకటిస్తామని పేర్కొన్నారు. దీన్ని బట్టి మీరు సానుకూలంగా ఉండండి. ఒక ప్రభుత్వం ఇచ్చింది ఇంకో ప్రభుత్వం చేయడం అనేది చాలా వరకు సరిగా జరగదు. కానీ వీరు ఏం చెప్తున్నారంటే ఖచ్చితంగా అంతకంటే మిన్నగా, అంటే వారు ఇచ్చిన ఆర్థిక సాయం కంటే ఎక్కువ ఆర్థిక సాయం చేస్తామని చెప్తున్నారు. అంటే గతంలో టీడీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు లక్షల అరవై వేల రూపాయలు ఇళ్ల నిర్మాణాలకు సాయం చేసేవారు. కానీ వైసీపీ ప్రభుత్వంలో లక్షా యాభై వేల రూపాయలు మాత్రమే ఇళ్ల నిర్మాణానికి ఇచ్చారు. సో దీని గతంలో ఉన్నట్టుగా మళ్ళీ ఒక లక్ష రూపాయలు పెంచి ఇళ్ల నిర్మాణం చేసుకోవడానికి సాయం చేస్తామని చెప్పారు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అదేవిధంగా ఈ వీడియో ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే తప్పకుండా షేర్ చేయండి. అలాగే ఇక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.